C T V.
కాగజ్నగర్ పట్టణంలో గురువారం రాత్రి భారీ వర్షం కురిసింది. రెండు గంటల పాటు ఏకధాటిగా వర్షం కురియటంతో లోతట్టు ప్రాంతాలైన సంజీవయ్య కాలనీ, మార్కెట్ ఏరియాలోని పలు ప్రాంతాల్లో ఇండ్లలోకి వరద నీరు వచ్చింది. అలాగే మండలంలోని వంజిరి గ్రామ శివారులోని అండర్ బ్రిడ్జి నీట మునిగి రాకపోకలకు పూర్తిగా నిలిచిపోయింది. బురదగుడ రిజర్వాయర్ కాలువ తెగిపోయింది. వివిధ కాలనీలో మూడిళ్లు నేలమట్టమయ్యాయి. వర్ష ప్రభావిత ప్రాంతాలను తహసీల్దార్ కిరణ్ కుమార్, ఆర్ఐ ఖాలీక్ సందర్శించి నివేదికలను రూపొందించారు.
ఈశ్వర్ నా పేరు. నైట్లో పదకొండు గంటలకు స్టార్ట్ అయింది ఫుల్ వాన. ఇక్కడ ఇంకా వాటర్ వచ్చింది మొత్తం.
ఉమ్.
మరీ ఘోరమైంది సార్ ఇదంతా.
ఉమ్.
స్వరూప అల్వాల స్వరూప.
ఉమ్.
నైట్ పదకొండు గంటలకు వర్షం స్టార్ట్ అయింది. ఫుల్ రోడ్లు అన్నీ జామ్ అయ్యి మొత్తం మా ఇళ్ళకి వచ్చినాయి వాటర్ అన్నీ.
ఉమ్.
ఎవరికి ఫోన్ చేసినా లేపుతలేరు ఎవరు కూడా. మా ఊరుండలు ఎవరు ఏం పట్టించుకుని లేదు. నైట్ కూడా ఇక తెల్లని దానిక కూర్చొని ఉన్నాం మంచాల మీద ఇంట్లో లోపల.
ఉమ్.
ఆ పెంకలు గోడలు మట్టి గోడలు అన్నీ ఉరిపోయేటట్టు అయినాయి.
ఆ, ఏం జరిగింది?
ఆయిల దుర్గమ్మ మొత్తం పరుచుకుంటే బట్టలన్నీ నానిపోతే కనుక తెలియటం లేదు.
ఉమ్.
మొత్తం నీళ్ళు వచ్చినాయి ఇంట్లో. నాకు మంచిగా మనిషిని పట్టుకొని ఉంటాను.
తెల్లని దాకా కూర్చొని ఉన్నాం, మంచం మీద కూర్చొని ఉన్నాం. నా కొడుకులు నేను, మాకు భర్త లేడు, ఏం లేదు సార్ మాకు.
ఉమ్.
పద్మ నా పేరు.
ఉమ్.
రాత్రి నీళ్ళు వచ్చినాయి సార్, ఫుల్ నీళ్ళు, ఇంత ఇంత బంటి నీళ్ళు వచ్చినాయి.
ఉమ్.
ఆ మంచాల మీద కూర్చొని ఉన్నాం. నాకు ఇద్దరు కొడుకులు సార్, మా అత్త, మేము నలుగురం ఉంటాం.
ఉమ్.
పదకొండు గంటల నుండి స్టార్ట్ అయింది సారు నైట్లో వర్షం. సరూప అలువాల సరూప పదకొండు గంటల నుండి స్టార్ట్ అయితే ఇక కొడుతుంది ఇట్లనే. ఇక నాలుగు నీళ్ళు వెళ్ళిపోతాయి కావచ్చు అని పండుకున్నాం, నిద్ర మీద ఉన్నాము. నైట్లో రెండు గంటలకు కథం ఇక నిద్ర మీద ఉన్నాము. అరుగుల పైకి మొత్తం రోడ్ అంతా నిండి మొత్తం లోపలికి తలుపులకి వెళ్ళి లోపలికి నీళ్ళు వచ్చినాక అప్పుడు ఇక భయపడి బిక్కు బిక్కుమని ఇక మా ఏరాల ఇంటికి అంత దంటలు పట్టుకొని నీళ్ళకి వెళ్ళి పోయినాము. ఆ బావి అంతా నిండిపోయింది మొత్తము. మాకు ఇదంతా ఇట్లా గలీజ్ కావడానికి మరి మా మా కొరకు అల్లీలు పట్టించుకోవాలి కదా సార్, ఎవరు పట్టించుకుంటలేరు. మరి ఎప్పటికీ ఇట్లనే ఉంటే ఎట్లా?
పట్టించుకుంటలేరు అదే కదా. ఇప్పుడు ఈ సర్కారు బాయ్ సార్, అందులో ఇప్పుడు ఆ నీళ్లు కూడా వాడేటట్లేవు సార్ మాకు.
ఈ రోజు అంటే ఇట్లా మేము ఉన్నాము రైటే, మరి మా పిల్లలకి ఇంకా ఇట్లనే ఇబ్బంది ఉంటే ఎట్లుంటాయి సార్? మరి మా పిల్లలకి ఇంకా మంచిగా చేయాలి, మాకు నష్టపరిహారం కావాలి, మాకు మంచిగా చేయాలి, మా కాలనీ మంచిగా చేయాలి సార్, అది కావాలి.
మరి.
దాదాపుగా టంబం తిట్లా పని.
పేరు విజయ. ఈ పరిస్థితిలో డెలివరీ వాళ్ళే ఉంటే ఎట్లా పోతారు? బాగా సీరియస్ ఉంటే ఎట్లా పోవాలి? ఎట్లా పోతారు? దానికో నీళ్ళు కట్టిందంటే దారి తీయాలా? నీళ్ళకు తీపియాలా? ఎవరి గురించి ఎందుకు కట్టియాలి?
C T V.